నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సీఎం రేవంత్ రెడ్డిలో ఇప్పుడు కాన్ఫిడెన్స్ లెవెల్స్ డబుల్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. మరోవైపు ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయే టర్మ్లో కూడా అధికారం ఖచ్చితంగా Congress సొంతం అనే ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగా పెరిగిపోతున్నట్టుగా కొంత ఆయన స్పీచెస్ని బట్టి అర్థమవుతుంది. తాజాగా ఎల్బీ స్టేడియంలో జరిగినటువంటి ఏదైతే సభ జరిగిందో స్థానిక సంస్థల ఎన్నికల ఎజెండాగానే ఈ సభ జరిగినట్టుగా మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది, ఆ దిశగా స్పష్టమవుతుంది. అంటే ఆయన టార్గెట్ వంద అంటూ కూడా ఆయన మాట్లాడటం, వందకి ఒక్కటి తక్కువైనా క్షమాపణలు చెప్తా అంటూ కూడా, అంటే గెలిపించే బాధ్యత అంతా తానే తీసుకుంటున్నట్టుగా స్పష్టంగా కనిపించింది. అంటే కార్యకర్తల యొక్క బలంతో ఇప్పుడు మొత్తం వంద, అదే ఇప్పుడు డీలిమిటేషన్లో నూట యాభై పైగా స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి తెలంగాణలో. నూట పంతొమ్మిది కాస్త నూట యాభై మూడు అవుతుంది. ఖచ్చితంగా వంద స్థానాల్లో Congress పార్టీ గెలుస్తుంది, అధికారం సొంతం అవుతుంది, ఒక్క స్థానం కూడా తగ్గదు అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, అంటే ఆయన ఈ మధ్య చేస్తున్నటువంటి వ్యాఖ్యలను పరంపర కనుక చూస్తే ఒక డబల్ పవర్ లాగా రెట్టింపు ఉత్సాహంతో Cm Revanth Reddy కనిపిస్తూ ఉన్నారు. అంటే పదేళ్ల పాటు అధికారం పక్కాగా Congress పార్టీ సొంతం అనేది చెప్తూ ఉన్నారు. అంటే ఇది టార్గెట్ ఖచ్చితంగా వంద స్థానాలు పెట్టుకోవడం తప్పు లేదు. మరోవైపు ప్రతి ఒక్క రాజకీయ నాయకులైనా లేకుంటే క్రియాశీలకంగా పాలిటిక్స్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నెక్స్ట్ ఏ ఎన్ని నియోజకవర్గాల్లో గెలుపొందాలి, మరోవైపు వాళ్ళ వ్యూహాలు, మరోవైపు ఈ విధంగా నియోజకవర్గాలు ఇన్ని నియోజకవర్గాల్లో గెలుస్తాము, టార్గెట్ పెట్టుకున్నామని చెప్పడంలో కార్యకర్తలకి అట్లాగే కొంత Congress పార్టీకి, ఎందుకంటే నిన్న దాదాపుగా వేలాది మంది కార్యకర్తలు మండల స్థాయి నుంచి స్టేట్ లెవెల్ వరకు కూడా ఆఫీస్ బేరర్స్ అందరూ నిన్న ఖర్గే సభకు హాజరైనటువంటి నేపథ్యం. అంటే సామాజిక సమీకరణాల నేపథ్యంలోనే Congress పార్టీ ఇప్పుడు బీసీ రిజర్వేషన్లు అయినా లేకుంటే ఎస్సీ వర్గీకరణ అయినా ఇట్లా అనేక అంశాల్లో తెలంగాణ మోడల్ని దేశంలోనే రోల్ మోడల్గా చూపిస్తోంది Congress పార్టీ. అంటే ఇక్కడ చేసి చూపించాం కాబట్టి జాతీయ స్థాయిలో వీటిని ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. అందుకని ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలకు ఇక్కడ వేసినటువంటి బీజం, అంటే ఖర్గేనే స్వయంగా వచ్చి వీళ్ళందరికీ కూడా దిశానిర్దేశం చేసినటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో ఏఐసిసి ప్రతి రాష్ట్రంలో లోకల్ బాడీ ఎన్నికల్లో ఇదే ఫార్ములాని ఉపయోగించే అవకాశం ఉంటుంది ఒకవేళ సక్సెస్ అయితే. మరి ఇప్పుడు టార్గెట్స్ చెప్పటం, వంద స్థానాల్లో గెలుస్తామని చెప్పటం, మరోవైపు ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయనే అంశాలను మాట్లాడటం, రాజకీయంగా కౌంటర్స్ చేయటం బీజేపీకి కానీ బీఆర్ఎస్కి కానీ, మరోవైపు మోదీకి KCR కూడా ఆయన ఒకే సవాల్ విసురుతున్నారు, మీరు ఎక్కడ చర్చ పెట్టాలో అక్కడ చర్చ పెడతాం, రండి బహిరంగ చర్చకు సిద్ధం. మరి ఇట్లాంటి సందర్భాల్లో Cm Revanth Reddy కొంత సూపర్ సీఎంగా డబుల్ పవర్ తోటి కనిపిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆయన చెప్పినటువంటి వ్యాఖ్యల్లో తాము అధికారంలోకి వచ్చినప్పుడు తమ ప్రభుత్వాన్ని కేవలం ఒక మూడు నాళ్ళ ముచ్చటగా అందరూ కూడా ఎగతాళి చేశారు, ఇప్పుడు సక్సెస్ఫుల్గా ప్రజా సంక్షేమాన్ని ప్రజా పాలనను అందిస్తున్నటువంటి తరుణంలో తాము ఎక్కడ కూడా విఫలమవుతామని ఎదురు చూస్తున్నటువంటి ప్రతిపక్షాలకు ఒక చెంపపెట్లాగా మేము ముందుకు వెళ్తున్నాం. తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల డెబ్బై లక్షల మంది రైతులకు కొంత అందించినట్టుగా ఆయన చెప్తున్నాడు. అంటే రైతు ప్రభుత్వంగా చెప్తున్నాడు. అట్లాగే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు రైతుల వరి వేస్తే ఉరి అని అప్పట్లో బెదిరించారని, తాము మాత్రం వరికి బోనస్ ఇచ్చినటువంటి ఘనత అంటూ కూడా రైతుకి రైతే రాజుగా మేము చూసాము అని చెప్తున్నటువంటి మాటలు ఇవాళ నిజం చేస్తున్నాము అనేది Cm Revanth Reddy చెప్పినటువంటి మాట. మరోవైపు ఇందిరమ్మ పేదలను దృష్టిలో ఉంచుకొని కొంత ఇల్లు భూములు ఇచ్చిందని ప్రతి పేదవాని ఇంట్లో కూడా ఏదో రకంగా ఇందిరమ్మ పేరు వినిపిస్తూనే ఉంది అనేది కొంత స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎజెండాగా ఓట్లను ఏ విధంగా దాన్ని మలుచుకోవాలి, ఏమేమి సంక్షేమాలు చేశారు, మరోవైపు ఏమేమి కొంత తెలంగాణ ప్రజానీకానికి ఏమేమి అందుబాటులోకి తీసుకొచ్చామని చెప్పే ప్రయత్నం Cm Revanth Reddy చేశాడు. మరొక అంశం ఏంటంటే ప్రధానంగా మహాలక్ష్మి పథకం కానీ, సోలార్ ప్లాంట్ల నిర్వహణ కానీ, ఇందిరా స్వయం సహాయక సంఘాలతోటి మహిళల్ని కోటీశ్వరాలు చేస్తారంటూ కూడా Cm Revanth Reddy కంకణం కట్టుకొని మరీ ముందుకెళ్తున్నటువంటి నేపథ్యం, అంటే వాటికి ఇస్తున్నటువంటి ప్రియారిటీ. మరోవైపు రాష్ట్రంలో కోటాది మంది మహిళల్ని కూడా కోటీశ్వరులు చేస్తామని ఆయన ఒక బృహత్ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం, తెలంగాణలో కొంత కుల వృత్తుల పరంగా తెలంగాణ బిడ్డలు గొర్రెలు కాయమని లేకుంటే చేపలు పట్టుకొని గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం KCR కేటీఆర్ మాత్రమే రాజ్య పాలన చేసి కుర్చీలో కూర్చుంటారని ఆ కుతంత్రాలకి ఇక చెల్ల చెల్లిపోయిన కాలం అని ఆయన చెప్పుకొచ్చారు. ఇక నెక్స్ట్ అధికారం లేక రాగానే ఉద్యోగ నోటిఫికేషన్ నుంచి దాదాపుగా ఇప్పటికి అరవై వేల నియామకాలు కూడా చేపట్టినట్టుగా తెలుస్తుంది. అంటే ఒక్క ఏడాదిలోనే రాష్ట్రానికి మూడు లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చామనేది ఆయన స్పష్టంగా చెప్తున్నారు. అంటే యువతకి భారీ ఉద్యోగ ఉపాధి కల్పన అవకాశాలు క్రియేట్ చేసినట్టుగా నూట నలభై కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశంలో ఒక్క గోల్డ్ మోడల్గా ఇప్పుడు తెలంగాణని తీర్చిదిద్దుకుంటున్నాము అనేది ఆయన చెప్పుకొచ్చారు. సో ఇప్పుడు ప్రధానంగా ఉన్నట్టు వచ్చినటువంటి Congress పార్టీ నాయకుల్లో కాన్ఫిడెన్స్ బిల్డప్ చేసి ఈయనకు ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ని కొంత వాళ్ళలో కూడా కొంత ఆత్మస్థైర్యాన్ని నింపి రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా ఎటు తిరిగైనా కొంత అధికార పార్టీగా కొంత బెనిఫిట్ పొందాలి, ఎక్కువ స్థానాలు సంపాదించుకోవాలని ఒక టార్గెట్ స్పష్టంగా కనిపిస్తుంది. మరొక అంశం ఏంటంటే రాజకీయంగా ఇప్పుడు అన్ని స్థానాలు అంటే వంద అసెంబ్లీ స్థానాలతో ఖచ్చితంగా గెలుస్తాం, నెక్స్ట్ అధికారం కూడా Congress పార్టీదే అని చెప్పినటువంటి తరుణంలో అది ఖచ్చితంగా పదే పదే చెప్పడం ద్వారా మైండ్లో ఒక రకమైనటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ బీఆర్ఎస్ బీజేపీ ఇప్పటికే కొంత వీక్ అవుతున్నటువంటి సందర్భంగా మరింత వీక్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. గ్రౌండ్ రియాలిటీలో కూడా కొంత ఒక రకమైనటువంటి కాన్ఫిడెన్స్ పాజిటివ్ వాతావరణాన్ని బిల్డ్ చేసినటువంటి ఒక పొలిటికల్ వ్యూహం కనిపిస్తుంది. మరొక అంశం, ఇది Cm Revanth Reddy చెప్పడం వరకు బాగానే ఉంది, కానీ ఇది ఆచరణ సాధ్యమయ్యే విధంగా అంటే కేవలం సభల్లో సమావేశాల్లో వంద శాతం గెలుస్తాము, వంద సీట్లు గెలుస్తాము, నూట డెబ్బైకి నూట డెబ్బై ఐదు అని గతంలో ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో మనం చూసాం. సో ఇట్లా ఇది గ్రౌండ్ రియాలిటీకి ప్లస్ ఇక్కడ జరుగుతున్నటువంటి విధానాలకు లేకుంటే అందుతున్నటువంటి సంక్షేమం ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలన్నటువంటి సందర్భం ఉంది. అంటే కేవలం ఒక సీఎం రేవంత్ రెడ్డో లేదంటే మల్లికార్జున ఖర్గే గారు వచ్చి రాజకీయ సభలు పెట్టి జరుగుతున్నది జరిగింది చెప్తూ ఉంటే ప్రజల్లోకి రీచ్ ఎంతవరకు వెళ్తుందని కూడా చూసుకోవాలి. ఇవాళ రేపట్లో నిన్న జరిగినటువంటి పిఎస్సి సమావేశంలో కూడా కొంత గ్రౌండ్ రియాలిటీ మారుతోంది, ఈ విధంగా వర్కింగ్ స్టైల్ మార్చాలి, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ Congress పార్టీ నాయకత్వం అంతా ప్రజల్లోకి బలంగా సంక్షేమాలను కానీ Congress పార్టీ ప్రజాపాలన తీసుకెళ్లాలి అనేది కూడా ఒక దిశా దిశానిర్దేశం చేశారు. కానీ కేవలం సభలకు సమావేశాలకు పరిమితం అవుతుంది తప్పితే కొంచెం వ్యాస్ట్గా పబ్లిక్లోకి తీసుకెళ్ళటం, పబ్లిక్లో లైఫ్లో పబ్లిక్తో మమేకం అవటం, పబ్లిక్కి మరింతగా చేరువ అవటం. అంటే ఇది ఎట్లా కనిపిస్తుందంటే కేవలం సభల్లో సమావేశాల్లో మాట్లాడి మరోవైపు కార్యకర్తల్ని లీడర్ని పట్టించుకోకపోతే, ఇప్పుడు ఖర్గే గారు కానీ Cm Revanth Reddy గారు చెప్తుంది ఏంటి, ఖచ్చితంగా కార్యకర్తలే మేము బలం అంటారు. కానీ కార్యకర్తలకి ఇప్పటిదాకా పెద్దగా ఒరిగినట్టయితే ఏం కనపట్ల, అధికారం వచ్చి ఇన్ని నెలలు గడుస్తున్నా. కాబట్టి ఇప్పుడు కేవలం స్థానిక సంస్థల్లో అవకాశాలకే పరిమితం అవుతారా, భవిష్యత్తులో ఇంకేం చేస్తారన్న హామీ ఇచ్చి ముందుకెళ్తారా? ఎందుకంటే ప్రధానంగా ఇప్పుడు నామినేటెడ్ పదవులు ఎక్స్పెక్టేషన్స్ చాలా మందికి ఉన్నాయి, అది భర్తీ చేయమని ఖర్గే గారు నిన్న కూడా తాజాగా ఆయన చెప్పారు. కానీ భర్తీ చేయాల్సింది ఎవరు? Congress పార్టీ భర్తీ చేయాలి. జాతీయ స్థాయి అధ్యక్షులు ఆయనే, ఆయన గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే భర్తీ అవుతుంది. మొన్నటికి మొన్న ఆరు ఆరు క్యాబినెట్స్ బెర్తులు కూడా మూడింటి నింపారు, మూడింటి నింపులా. ఇప్పుడు ఆ మూడింటికి ఎవరికి ఇస్తారో తెలియదు. అంటే ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే Congress పార్టీ అధికారం వచ్చిన తర్వాత పదేళ్ల పాటు కష్టపడి, పదేళ్ల పాటు కేసులు అనుభవించి, పదేళ్ల పాటు ఒత్తిళ్లకు గురయ్యి, మరి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎన్నో ఇబ్బందులు పడినటువంటి కట్టర్ Congress పార్టీ కార్యకర్తలు మళ్ళీ అధికారం వచ్చినా కూడా అయ్యే కష్టాలు పడాలన్నా లేకుంటే అవకాశాలు లేకుండా మగ్గాలంటే, అంటే అవకాశాలు కేవలం కొందరికే వస్తున్నాయి, పూర్తి స్థాయిలో అందరికీ రావట్లేదు అనేది కొంత ఆందోళన కనిపిస్తుంది. మరోవైపు నామినేటెడ్ పదవులు ఉన్న వాళ్ళు, పదవుల కోసం పదవులు రానటువంటి వాళ్ళు, వచ్చినటువంటి వాళ్ళు, వచ్చిన వాళ్ళు ఏమో కొంత వాళ్ళు కరువుల్లో ఉన్నట్టుగా పదేళ్ల పాటు నిరీక్షణ తిరిగి అమ్మాయి అని రిలాక్స్ మోడ్లోకి వెళ్ళిపోవడం ఒక ఎత్తు అయితే, ఇక వాళ్ళు జీవితంలో మరొకసారి అవుతామా అవమా అనే ఒక కరువులో కాస్త వాళ్ళ స్వార్థంతో రాజకీయం చేస్తున్నటువంటి పరిస్థితి ఒకటైతే, అంటే పార్టీని పూర్తిగా గాలికి వదిలేసి ముందుకు పోతున్నటువంటి సందర్భం. అంటే ఒక Cm Revanth Reddy గారు మాత్రమే కాన్ఫిడెన్స్గా ముందుకు వెళ్తున్నారు, కానీ వెనకలో ఉన్నటువంటి లీడర్లకి, ఆయనకి కొంత తోడ్పాటునిచ్చేటువంటి పార్టీలో ఉన్నటువంటి నాయకత్వానికి, క్యాడర్కి కొంత Cm Revanth Reddy గారు ధైర్యం చెప్పినప్పటికీ క్యాడర్కి ఒక రకమైనటువంటి ఆందోళన, నైరాస్యం కనిపిస్తుంది. అంటే మాకేం జరగట్లేదు, మాకేం అవ్వట్లేదు, మాకేమీ లేదు అనేది ఒక ఒక రకమైనటువంటి నైరాస్యం నిండుతుంది. అందుకనే వాటిని ఫుల్ఫిల్ చేసుకొని ఇట్లాంటి సభల్లో లేకుంటే ఏదైనా పార్టీ మీటింగ్స్లో కూడా కొంత ధైర్యం నింపితే ఖచ్చితంగా భవిష్యత్తులో Cm Revanth Reddy గారు ఏదైతే ఆయన టార్గెట్ ఉందో ఆ టార్గెట్ అచీవ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. లేదు అంటే భవిష్యత్తులో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ వాస్తవానికి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఒక రకంగా చెప్పాలంటే do or die match లాంటిది. ఇప్పుడు ఖచ్చితంగా ఒక రకంగా బీజేపీ ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ గ్రాడ్యుయేట్ ఎన్నికలు కానీ పెరుగుతున్నటువంటి సందర్భంగా వాళ్ళు కొంత సీట్లు పెరుగుతుంది, బలం పెరుగుతుంది బీజేపీ భావిస్తుంది. బీఆర్ఎస్ ఏమో ప్రతిపక్షానికి కొంత ప్రజల్లో ఆదరణ పెరుగుతుందని వాళ్ళు అనుకుంటున్నారు. నెక్స్ట్ అధికారం మాదే అని వాళ్ళు చెప్తున్నారు. ఖచ్చితంగా బీజేపీ అధికారం వీళ్ళు చెప్తున్నారు. కానీ Congress పార్టీ కూడా మేమే వంద సీట్లతో వస్తాం Cm Revanth Reddy గారు చెప్తున్నారు. కానీ ఇదంతా కూడా ప్రజలు ఇవ్వాల్సినటువంటి, ప్రజలు ఓటుతో ఇవ్వాల్సినటువంటి ఒక అధికారం. ఇది కేవలం ఏదో మేము అధికారంలోకి వచ్చేస్తామంటే వచ్చేయరు. కానీ ప్రజలకు ఆ విధమైనటువంటి ఒక పాజిటివ్ వాతావరణాన్ని క్రియేట్ చేసి ఎవరు కాన్ఫిడెన్స్ లెవెల్స్ వాళ్ళు చెప్పుకుంటా ముందుకెళ్తే వెళ్తున్నారు. కానీ కొంత గ్రౌండ్ లెవెల్లో దాని మీద కొంత సీరియస్గా Congress పార్టీ ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల్లోకి విస్తృతంగా చేస్తున్నటువంటి పనిని తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఇదే Congress పార్టీ క్యాడర్ మీద ఉంది, సోషల్ మీడియా మీద ఎస్పెషల్గా ఉంది. సోషల్ మీడియా సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు కూడా తాజాగా వైరల్ అవుతుంది. అంటే వాళ్ళు చేస్తున్నటువంటి ట్విట్టర్ కామెంట్స్ కూడా కొంత వైరల్ అవుతా ఉన్నాయి. అంటే ఏమీ జరగలేదు, ఇచ్చిన హామీలు ఏమి నిలబెట్టుకోవట్లేదు Congress పార్టీ. అంటే సొంతంగా క్యాడర్కి నాయకులకే కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం పార్టీలో ఉంటే అది పబ్లిక్లోకి రాంగ్గా కొంత ప్రొజెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. దీనివల్ల భవిష్యత్తులో ఏదైతే స్థానిక సంస్థల ఎజెండాగా బల బల నిరూపణకి స్థానిక సంస్థల ఎన్నికలు ఒక కొలమానం లాంటిది. మరి అటువంటి దాంట్లో ఇది ఖచ్చితంగా కొంచెం ఎక్కువ స్థానం స్థానాలతో ముందుకెళ్తే భవిష్యత్తులో ఆ టార్గెట్ Cm Revanth Reddy ఏదైతే చెప్పారో టార్గెట్ రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదంటే కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వచ్చే అవకాశాలు లేకపోలేదు. కాబట్టి నిన్న ఆయన ఏదైతే కాన్ఫిడెన్స్గా చెప్పారో ఆ కాన్ఫిడెన్స్ నిజం అవ్వాలంటే మరింత కష్టపడాల్సినటువంటి సమయం, సందర్భం ఖచ్చితంగా తెలంగాణ రాజకీయాల్లో ఉందని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. సో మీరు కూడా Cm Revanth Reddy గారు చెప్పినట్టుగా వంద స్థానాలు సాధ్యమేనా? మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.